హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ మిక్స్డ్ కూరగాయలు, మన తెలంగాణ భాషలో అయితే మిక్స్డ్ కూరగాయల కూర చేస్తున్నా. దీన్ని మహారాష్ట్రలో అయితే పావు బాజీ అని కూడా అంటారు. ఏ భాషలో ఏది చేసుకున్నా కానీ మన టేస్ట్ కోసమే కదా, తినాలి మంచిగా హెల్తీగా కూడా. అన్నీ అక్కడ ఫేమస్ అయిన కూరగాయలతోటి ఇలా మిక్స్డ్ అయితే చేస్తారు. మిక్స్డ్ కూరగాయలు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనకి ఇక్కడ దొరకవుగా అనుకునే అవసరం లేదు, ఎందుకంటే మనకు కూడా ఇక్కడ ఇప్పుడు అన్ని మార్కెట్లో దొరుకుతున్నాయి కూడా. ఇలాంటి నేను చేసి చూపిస్తా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి. నేను ఇక్కడ ఏమేమి తీసుకుంటే బీట్రూటు, క్యారెట్, కాలీఫ్లవర్, ఆలుగడ్డ, బఠానీలు. పచ్చి బఠానీలు ఉంటే ఓకే, పచ్చి లేకుంటే మాత్రం ఒట్టి నైటే నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఇక్కడ రెండు మిక్స్ చేసి వేసుకుంటున్నా. ఒక నాలుగు పెద్ద టమాటాలు కూడా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నా. దీంట్లో ఇప్పుడు ఉప్పు, నీళ్ళు, దీన్ని ఇప్పుడు ఒక రెండు విజిల్స్ వచ్చి మెత్తగా అయిందాక ఉడకనివ్వాలి. దగ్గర పడుతున్నాను పని స్మాషర్ తోటి పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తి ఉన్నా ఏం లేదు, పప్పు గుత్తి లేకుంటే ఇలా స్మాషర్ తోటి మొత్తం ఇలా మెదపాలి. నూనె వేసుకొని ఇలా దీంట్లో బటర్ కూడా వేసుకుంటున్నా, ఒక యాభై గ్రాములంతా. బటర్ కరిగాక పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు కూడా మరిన్నే పడతాయి పావు బాజీకి అయితే. సన్నగా మనకు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి పచ్చిమిరపకాయలైనా ఉల్లిగడ్డలైనా. ఉల్లిగడ్డలు మంచిగా ఉడికినాయి కదా, దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ తీసుకుంటున్నా, కొంచెం మంచిగా టేస్ట్ వస్తుంది అని అయితే అప్పటికప్పుడే నూరుకొని. పసుపు ఆ కూరకు తగ్గట్టు, కూర అయితే మరింతనే ఉంది కాబట్టి కారం, ధనియాల పొడి, అమ్చూర్ పౌడర్, ఇవన్నీ ఒక రెండు సెకండ్లు అట్లా ఏగనియాలి నూనెలో మంచిగా. ఉడికి ఉడకబెట్టుకొని మెదిపి పెట్టుకున్న కూరగాయలు కూడా మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇది ఎంత క్వాంటిటీ ఉన్నా కానీ తినాలనిపిస్తుంది, ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే అన్నీ మిక్స్డ్ కూరగాయలు కదా, చాలా టేస్ట్ కూడా ఉంటుంది, అన్నీ హెల్త్కి సంబంధించినవి.
ఉప్పు ఇయ్యలాక ఫస్ట్ ఉడికేటప్పుడే కొంచెం వేసుకున్నాం కదా, అది సరిపోదని అయితే ఇంకోటి వేసుకుంటున్నా. దీంట్లో మెయిన్ యాడ్ చేయవలసింది అయితే ఇది పావు బాజీ మసాలా అని అయితే ఇప్పుడు రెడీమేడ్ల స్టోర్లలో కూడా దొరుకుతుంది. మనం ఇంట్లో రెడీ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మనం సూపర్ మార్కెట్లోకి పోయినప్పుడు అయితే తెచ్చుకొని అది వేసుకుంటే దానివల్ల పావు బాజీ మసాలా టేస్ట్ వస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది అది. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడకనియాలి చిన్న మంట మీద. ఉడికేటప్పుడు కసూరి మేతి కొంచెం కొంచెం అంతా ఇంకా బటర్ మీదంగా వేసుకుంటున్నా. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడకనియాలి. తర్వాత తీసి సర్వ్ చేసుకుందాం పావులతోటి. ఎప్పుడు ఇట్లా మెదుపుతూనే ఉండాలి. మెదిపి మొత్తం గుజ్జులాగా అయితేనే కూరగాయలన్నీ చాలా టేస్ట్ అనిపిస్తుంటుంది. గంటెతోటి కలుపుకున్న దానికంటే స్మాషర్ తోటి కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. ఇవి పావులు అంటారు మనకి ఇక్కడనైతే డబల్ రొట్టె అంటారు, కానీ అవి కొంచెం స్వీట్ ఉంటాయి. ఈ మహారాష్ట్రలో దొరుకుతాయి, బొంబాయిలో అయితే చాలా ఫేమస్ ఈ పావులు. ఇవి అక్కడ తీపి ఉండవు కాబట్టి నేను అక్కడి నుంచి తెప్పించుకున్నా. మా తోటికోడలు బొంబాయికి పోతే పావులో పావు బాజీ చేసుకున్నా కదా, దీంట్లో మీదంగా కొంచెం అన్ని ఉల్లిపాయలు వేసుకొని కొంచెం అంత నిమ్మ చెక్క పిండుకోవాలి. నిమ్మ చెక్క పిండుకొని దీంతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది బొంబాయిలో దొరికే రెస్టారెంట్లోనైనా రోడ్ సైడ్లోనైనా ఫేమస్ డిష్ అంటే ఇదే ఉంటుంది బొంబాయిలో. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. కొంచెం తినగానే కడుపు నిండిపోతుంది. బొంబాయి ఫేమస్ డిష్ అంటే ఇది వడాపావు పావు బాజీ. షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇంకా ఇంకా నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయి.